హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ వీడియో అయితే 17వ తారీఖు సాయంత్రం 5 గంటలకైతే స్టార్ట్ చేశానన్నమాట. ఎందుకు అంటే మా అబ్బాయిది 18వ తారీఖు అయితే పుట్టినరోజు ఉంది. తనకి సెమిస్టర్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. వెళ్ళాలి అనుకున్నాము, సడన్గా అయితే బయలుదేరేసాము. మా ఊరు దగ్గరికి 5 గంటలకు బస్ అయితే వస్తుందండి కేజీఎఫ్కి. ఆ బస్ కోసం అయితే మా ఊరు బస్ స్టాండ్ కాదు కాదండో, మా ఊరికి బస్ స్టాండ్ లేదు, ఉంది కానీ పాత బస్ స్టాండ్. అక్కడైతే బస్సులు ఆటోలు నిలపు, ఆడికి పోను కూడా పోరు. ఒక అన్నోళ్ళ ఇంటి దగ్గర అయితే కూర్చోన్నాము. అంతలో బస్సు అయితే వచ్చిందండి. బస్ ఎక్కేసాము. ఆ తర్వాత అయితే కేజీఎఫ్లో అయితే దిగేసాము. కేజీఎఫ్ బస్ స్టాండ్ అన్నమాట ఇది. మేము ఎప్పుడు కేజీఎఫ్కి వచ్చినా ఒకసారి మార్కెట్కి అయితే రౌండ్ వేస్తాము. కాకపోతే ఇప్పుడు టైం లేదు కాబట్టి మార్కెట్లోకి అయితే వెళ్ళలేదు. బస్ స్టాండ్ ఆనుకునే బేకరీ అయితే ఉందండి. ఇక్కడ మిక్చర్ అయితే చాలా బాగుంటుంది కేజీఎఫ్లో. మేము కాలేజ్ దగ్గరకు అయితే వెళ్ళట్లేదు, మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వెళ్తున్నాము. అక్కడికి ఏమైనా స్నాక్స్ స్వీటు పట్టుకెళ్ళాలి కాబట్టి ఇంకా కేజీఎఫ్లోనే కొనేతాము అన్నట్టుగా బస్ దిగేసి అయితే అట్లా వెళ్ళామండి. అంతలో మన సబ్స్క్రైబర్స్ మానసక్క అని పలకరించారు. ఈ బేకరీ వాళ్ళదే అన్నమాట. మనం వీడియోలో అయితే వాళ్ళు చూస్తారంట. ఇంక సరే మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ షాప్లోనే కొనుక్కుందాం అనేసి అయితే కొనుక్కున్నాము. అంతలో బస్ అయితే ఉండింది. అది ఆర్టీసీ బస్ కాదండి, ప్రైవేట్ బస్ అయితే ఉండింది. సరేలే లేట్ అయిపోయింది, ముందుగానే లేట్గా బయలుదేరామనేసి బస్ అయితే ఎక్కేసాము. ఎంపీ సిల్క్ ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయండి. బస్సులో కూర్చోంటే నాకు అక్కడికే లాగుతుంది నా కాళ్ళంతా. ఎందుకంటే ఎంపీ సిల్క్స్లో బాగుంటాయి కదండి శారీస్, ఎక్కువ మంది షాపింగ్ చేస్తూ ఉంటారు. నేను కూడా 2-3 సార్లు అయితే వెళ్ళాను. కాకపోతే మేమే ఫస్ట్ వెళ్ళాం బస్సులోకి. ఆ తర్వాత అయితే ఒక్కొక్కరుగా వచ్చారు. మళ్ళీ బస్సు అయితే కదిలిందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నది కేజీఎఫ్ గోల్డ్ ఫీల్డ్ అండి. కేజీఎఫ్ సినిమా చూశారు కదా, అంతా ఈ గోల్డ్ ఫీల్డ్ గురించినే, కేజీఎఫ్ గోల్డ్ ఫీల్డ్ గురించినే సినిమా మొత్తం ఉంటుంది. అది ఇదే అన్నమాట. కేజీఎఫ్ అంటే కోలార్ గోల్డ్ ఫీల్డ్ అంటే ఇక్కడ బంగారపు తవ్వకాలు ఎప్పుడో ఎప్పుడో జరిగిండేది, ఇప్పుడు కాదు. దాన్నే సినిమాగా తీశారన్నమాట. ఇదైతే బెమ్మెల్ చాలామందికి తెలుసు, అక్కడ వెళ్తున్నాము. ఇవన్నీ కొంచెం ఫేమస్ కాబట్టి నేను వీడియో తీసుకున్నాను అన్నమాట. బెమ్మెల్ కానీ కోలార్ గోల్డ్ ఫీల్డ్ కానీ మనకైతే దగ్గరలో ఉన్నాం కాబట్టి కోలార్ గోల్డ్ ఫీల్డ్ ఓ కోకొల్లలుగా చూసాము. అంటే సినిమాలోనే చూసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియోలో అయితే తీసుకున్నాను. ఇంకైతే నాకు కానీ తేజకు కానీ ఎప్పుడు విండో పక్కనే సీట్ కావాలా, ఎందుకో తెలీదు. అందుకే ముందొకరు వెనకొకరు అయితే కూర్చున్నాము. లిక్కీ నా దగ్గర అయితే కూర్చుంది. లిక్కీ అంటే మా చెల్లి కూతురండి లిఖిత. నేను, మా పాప, మా లిఖిత అయితే బయలుదేరాము. ఇంకా బెంగళూరు మహానగరంలోకి అయితే బస్ ఎంటర్ అయిపోయింది. బాగా మబ్బు అయిపోయింది.
ఏం ఇబ్బంది లేదు, మబ్బైనా సరే మేము దిగాల్సిన స్టాప్లో దిగేసి ఆటో ఎక్కితే కరెక్ట్గా మా తమ్ముడు వాళ్ళ ఇంటి ముందర అయితే దించుతారు. మేమైతే వెళ్ళాలి అనుకోలేదు, సడన్గా అయితే బయలుదేరాము. లేదా ఇంకొంచెం ముందుగా ప్లాన్ చేసుకొని వెలుగులో వెళ్ళి ఉండేవాళ్ళము. ఇంకా బెంగళూరు సిటీ చాలా అందంగా ఉంటుంది కదండి, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. కానీ కాకపోతే నేను అక్కడ 2 రోజులు అయితే ఉండలేను. ఎందుకంటే మన పల్లెటూరులో ఉండేంత స్వేచ్ఛగా హ్యాపీగా టౌన్లో అయితే ఉండలేము. బెంగళూరు అనే కాదు, ఏ సిటీలోనూ అయితే ఉండలేము అన్నమాట. ఇంకా మేము దిగాల్సిన స్టాప్ అయితే వచ్చేసింది. అక్కడి నుంచి అయితే ఆటోలో బయలుదేరామన్నమాట. మా అమ్మాయి అయితే అంకుల్ అనేసింది ఆటో బ్రదర్ని. తనైతే చాలా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే తనకి ఇంకా పెళ్లి కాలేదంట. ఈ అంకుల్ ఆంటీ రానించి అందరినీ అలా పిలిచేస్తారు ఎందుకో. సరేలే అన్న మళ్ళీ అని చెప్పి మళ్ళీ అన్న అని అయితే అనింది. ఇంకా మేమైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇంక మేము ఫస్ట్ అయితే వెళ్ళిపోయాం వీడియో తీసుకుంటూ. తనైతే మళ్ళీ ఫోన్ తీసుకొని మళ్ళీ పొండి మళ్ళీ రండి అనేసి అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా అశ్విని మా తమ్ముడి భార్య అన్నమాట. మేము వెళ్ళేసరికి నీళ్ళైతే ఇచ్చింది, తాగాము. ఇంకా మేము ముందే వస్తామని తెలుసు కాబట్టి ఏమేం చేసిందా చూద్దామనేసి అయితే నేను వంటింట్లోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే లిఖిత ఆకలి పెద్దమ్మ అంటా ఉంది. నేను కూడా మధ్యాహ్నం ఏం తినలేదు, ఆకలిగా ఉంది. ఆల్మోస్ట్ వంటలన్నీ అయిపోతా వచ్చాయి. అప్పడాలు అయితే వేస్తూ ఉండింది. సర్లే అనేసి కాసేపు అయితే కూర్చున్నాము మా తమ్ముడితో మాట్లాడదామనేసి. ఒక 5 నిమిషాల్లో మళ్ళీ వంట అయితే వడ్డిచ్చేసింది. మనం ఆకలికి ఉండిపోతాం కానీ చిన్నపిల్లలు అయితే ఉండలేరు కదా. మా లిఖిత ఆకలి పెద్దమ్మ అని బస్సులోనే చెప్పింది నాకు, అందుకోసమే చూశాను. తనే అన్నమాట మా హీరో, మా తమ్ముడు. ఇంకా పొద్దున్నే కాబట్టి బర్త్డే, ఇంక మేము ఇటు నుంచి ఆ హాస్టల్ దగ్గరికి వెళ్ళాలా, తనే రమ్మన్నాలా అనేసి అయితే మాట్లాడుకున్నాం కొంతసేపు. మనమందరూ వెళ్ళేదానికంటే తననే ఇక్కడికి పిలిచేస్తే బాగుంటుంది అనుకున్నాము. కాకపోతే తను ఉండే దగ్గరికి హాస్టల్ దగ్గరికి చాలా దూరము కాబట్టి మధ్యలో ఒక చోటకైతే తనని టెంపుల్ దగ్గరికి రమ్మని మనము అక్కడికి వెళ్ళిపోతే బాగుంటుంది అని అయితే డిసైడ్ చేసుకున్నాము. తర్వాత అయితే ఫుడ్ అయితే అయిపోయిందండి. అందరూ కలిసి కూర్చొని ఇలా భోంచేసామన్నమాట. వేడి వేడి అన్నం, మునక్కాయ పప్పు, సాంబారు, అలాగే అనపగింజల పులుసు, మజ్జిగ, రసం, అప్పడాలు అన్నీ అయితే చేసిందన్నమాట. ఇంకా మమ్మల్ని అయితే మా అమ్మాయి అయితే వీడియో తీస్తోంది, తనను మాత్రం తీయకూడదు అని అయితే చెప్తోంది. సర్లే అలాగే కానిద్దాం అనేసి అయితే ఇలా మంచి చెడులు మాట్లాడుకొని, అంటే మనం ఎక్కడికైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అలాగే ఉంటుంది కదండి, ఒకరి కష్ట సుఖాలు ఒకరు మాట్లాడుకొని ఎలా ఉన్నారు ఏంటి నెక్స్ట్ ఏంటి అని మాట్లాడుకుంటాం కదా. అలా అయితే మాట్లాడుకొని భోజనం అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా వేడి వేడి అన్నంలో సాంబార్ కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు కాస్త తక్కువైంది అనేసి అయితే మా తమ్ముడు చెప్పాడు, నాకైతే సరిపోయింది. తర్వాత ఉప్పేసి అయితే ఇలా కొంచెం కలుపుకున్నాము. ఇదన్నమాట చెంగుబల్ల నుంచి బెంగళూరు దాకా మన ట్రావెలింగ్ వీడియో. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 డేస్ అయింది లాంగ్ వీడియో పోస్ట్ చేసి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.